వేదన చూసింది. కరోనా వచ్చినాడు మనందరం గిదే ఇళ్ళల్లా బిక్కు బిక్కు గిదే రోడ్ల మీద ఎర్రటి ఎండలో వాళ్ళు నడుచుకుంటూ పోతా ఉంటే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. మేము అడిగేటప్పుడు ఎందుకు పోతున్నారు మీరు, మేము ఇక్కడ లేమా అని చెప్పంటే, సారు కరోనా వస్తే చనిపోతే మా ఊర్లో చనిపోవాలి, మా ఊళ్ళ మధ్యలో చనిపోవాలి, మా మట్టిలో కలిసిపోవాలి, అందుకే మా వాళ్ళ మధ్యకు పోతున్నామని చెప్పి వందల కిలోమీటర్లు నడిచిపోయినాడు. నేను ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోగానికి ఆనాడు ట్యాబ్లెట్లు లేవు, ఇంజక్షన్ లేవు. చాలామంది అన్నా నన్ను బతికించు, నన్ను బతికించు అని చెప్పి వేడుకున్న సంఘటనలు కోకలో చూసిన ఆ రోజు ప్రతి నిత్యం కరోనా పేషెంట్ల మధ్య తిరుగుతూ వాళ్ళను కాపాడిన బిడ్డను ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా నేనే. ఇవాళ నిన్న పోచంపల్లిలో మన మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి అంటాడు, ఈ ఈటల రాజేందర్కు మేడ్చల్కి ఏం సంబంధం, ఈటల రాజేందర్కు రేవంత్ రెడ్డి గారి సంబంధం ఉందా? మేడ్చల్కు రేవంత్ రెడ్డి సంబంధం ఉందా? ఈటలకు మేడ్చల్ సంబంధం ఉందా లేదా? మరి ఆయనకి అక్కడ గుళ్ళ పోచంపల్లి మీటింగ్ పెట్టి ఈటలకు ఏం సంబంధం అంటాడు బాబు. ఇంతకుముందే మా విక్రమ్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు రాజీ పడకుండా పోరాటం చేసిన బిడ్డ ఈటల రాజేందర్ బిడ్డ. ఎక్కడ పడుకున్నావు? ఇదే రేవంత్ రెడ్డి ఆనాడు సమైక్యవాదాన్ని వినిపించిండు, ఆనాడు వాళ్ళ సంకల చేరిండు, ఆనాడు తెలంగాణ ఉద్యమ కాళ్ళ మీద తుపాకీ తీసిండు. అందుకే నీకు మాకెక్కడ పోలిక బిడ్డ. నేను అంటున్నా, నీకు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా ప్రజల పట్ల ప్రేమ ఉంటే, నేను అడుగుతున్నా, మొన్ననే ఎన్నికలలో ఎన్ని హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి? మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అవుతాడు, యువకుల్లాగా ఉన్నాడు, చాలా మాట్లాడిండు, పని చేస్తాడేమో అని చెప్పి అనుకున్నా. కానీ ఇట్లా ఉత్త పోషకాలు లెక్క చేతులు ఎత్తేస్తాడని చెప్పి మాత్రం అనుకోలే.
నేను ఈ వేదిక నుంచి అడుగుతున్నా, మేడ్చల్ వేదిక నుంచి, నా ఆడబిడ్డలకు నెలకు 2500 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఏ స్థానం వాస్తవమా కదా మీరు చెప్పండి. ఎన్ని నెలలు అవుతుంది ఇలా ముఖ్యమంత్రి అయిపోయి? 5 నెలలు అవుతుంది. ఒక్కరికైనా 2500 రూపాయలు బ్యాంకులో పడ్డాయా? మరి ఏం చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి? ఎందుకు ఇచ్చినాడు ఈ హామీ? రెండోది, చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా స్కూటీ? మూడోది, ఇవాళ 2000 రూపాయల పెన్షన్ ఉంటే 4000 రూపాయలు ఇస్తా అని చెప్పి నిజమా కాదా? వచ్చిందా 4000 పెన్షన్? హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 6000 వచ్చిందా? కొత్త పెన్షన్లు ఇచ్చిండా? కొత్త రేషన్ కార్డు ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మి 5 నెలలు అవుతుంది, తులం బంగారం వచ్చిందా? రైతులకు 2 లక్షల రుణమాఫీ వచ్చిందా? అంటే బుడ్డరకా లెక్క మాట్లాడి సరిపోతుందా కదా? ముఖ్యమంత్రి లాగా ఉండు రేవంత్ రెడ్డి గారు. నేనంటున్నా, ఐదేళ్ళు మీరు ఎంపీగా ఉన్నారు మా మేడ్చల్కి. ఈ మేడ్చల్లో ఒక సిమెంట్ రోడ్ వేసిండా? ఒక మోరీ కట్టిండా? ఒక పెళ్లికి వచ్చిండా? ఒక సావుకు వచ్చిండా? కనపడ్డా ఎప్పుడన్నా? పోనీ పార్లమెంట్లో మాట్లాడిండా? మన మేడ్చల్ గురించి ప్రశ్నించిండా? మరి గాయన పట్టుకొని ఈటల రాజేందర్ ఏమంటాడింది? ఈటల రాజేందర్ నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడిండు బాబు. రాజశేఖర్ రెడ్డి ఏమన్నాడు? పట్టుమని 10 సీట్లు గెలవ రాజేంద్ర, నీ తలకాయ ఎక్కడ పెట్టుకున్నాడు ఛాలెంజ్ చేసిన గదే సభలో 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టిండు ఈటల రాజేందర్ మాట మర్చిపోకు. మరో ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి నువ్వు జీతగాడివి తప్ప ఓనరు కాదు, నీ అబ్బ జాగిరి అని చెప్పిన ఇవాళ ఈ ముఖ్యమంత్రి, ఈ మొన్నటి ముఖ్యమంత్రి, మొన్న దిగిపోయిన ముఖ్యమంత్రి అరే మంత్రులుగా చూడకపోతే మంత్రులు గుర్తించకు, మనిషిగా గుర్తించమని చెప్పిన మనిషిగా. మంత్రులకు కూడా మెదడు ఉంటుందని చెప్పి భావించు ముఖ్యమంత్రి గారు. అహంకారం పనికిరాదు, అహంకారం పనికిరాదని చెప్తే రకరకాల పేపర్ల రాతలు రాసినాడు, మాటలు మాట్లాడినాడు, ప్రగతి భవన్ నుంచి ఎల్లగొట్టినాడు. నేను చెప్పిన జెండాకు ఓనరు ఈటెల రాజేందర్ అని చెప్పిన. పదవుల కోసం పెదవులు మూయలే బాబు. పదవిని గడ్డి పూసలాగా ముఖం మీద విసిరేసి మళ్ళీ కురుక్షేత్ర యుద్ధంలో నెగ్గిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. ఇవన్నీ అంటున్నా ఈటల రాజేందర్గా మీకెన్ని హామీలు అయితే ఈ ప్రభుత్వం ఇచ్చిందో ఆ ప్రభుత్వం కనుక అమలు చేయకపోతే ప్రభుత్వం మీద కొట్లాడే బిడ్డ, మీ పక్షాన నిలిచే బిడ్డ ఈటలనే ఉంటాడని విషయం మేము మర్చిపోకండి. రెండో మాట, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ గెలిస్తే ఏమైనా తెస్తాడా ఇక్కడ మేడ్చల్కు? ఇక్కడ ఉన్నాడా ముఖ్యమంత్రి ఆ పార్టీ? ఇక్కడ ముఖ్యమంత్రి లేడు, అక్కడ ఏం చేసేది లేదు. బిక్కు బిక్కుమంటూ 543 సీట్ల కాడ ఒకరు ఇద్దరు గెలిస్తే వచ్చేదేమని ఉంటుందా? ఇక కాంగ్రెస్ పార్టీ అని ఏమంటాడు, నా హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చెయ్యండి. మన్మోహన్ సింగ్ చూడలేదా? మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చూడలేదా? రాజీవ్ గాంధీని చూడలేదా? ఇందిరాగాంధీని చూడలేదా? 5 దశాబ్దాలు ఈ దేశాన్ని పాలించిన party Congress party. Congress party ప్రధానమంత్రి ఉన్నప్పుడు గోకుల్ చాట్ దగ్గర బాంబులు పేలినా లేదా? మన వాళ్ళు చనిపోయిందా లేదా? రక్తం చిందిందా లేదా? దిల్సుఖ్ నగర్లో బాంబులు పేలలేదా? సాయిబాబా మంది సైన్యం మీద ప్రతినిత్యం రాళ్ల వర్షం కురిపించలేదా? నా శ్రీనగర్లో, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎంతమంది చనిపోయింది సైనికులు, ఎంతమంది చనిపోయిన అమాయకులు. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఉన్నాయా బాంబు పేలుళ్ళు? ఉన్నాయా బాంబు పేలుళ్ళు? ఉన్నాయా తుపాకు తూటాలు? ఉన్నాయా కాశ్మీర్లో రాళ్ల వర్షము? ఇవాళ ఎగిరింది లాల్ చౌక్లో మూవన్నెల జెండా జమ్మూ అండ్ కాశ్మీర్లో. ఇవాళ 500 ఏళ్ల క్రితం మన గుడిని కూలగొట్టిన నాడు ఎవరైనా పట్టించుకున్నారా? మోడీ గారు వచ్చిన తర్వాత నా రామ మందిరం నిర్మాణం కావాలి, బాజప్తా అందరినీ మెప్పించి ఒప్పించి ఆలయాన్ని కట్టించి మొత్తం రాముని ఆంజనేయుని ఆనవాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ దేవాలయాలు సందర్శించి నిష్ఠతో 9 రోజులు ఉపవాస దీక్షను పాటించి ఆలయాన్ని ఓపెన్ చేసి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి నా ప్రజలు చల్లగుండాలని మొక్కిన నాయకుడు ఎవరు? రేవంత్ రెడ్డి. అయినా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నీకు ఓటేసి గెలిపిస్తే ఇప్పుడున్న 40 సీట్లకు ఇంకో 10 సీట్లు యాడ్ అయితే కావచ్చు, 50 సీట్లు ప్రధానమంత్రి అయితే ఆడే అవుతాడా? అప్కి బార్ ఏ పార్టీకి రావాలనుకుంటారు? ఫిరేక్ బార్ ఎవరు కావాలంటున్నారు? మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, అక్కడి నుంచి లంకె బిందెలు తెచ్చేది లేదు, నీకు ఇచ్చేది లేదు. నాలాంటోడు రేపు ఎంపీ అయితే ఇగో ఇక్కడ మేడ్చల్కు ఏమొస్తుంది? మెట్రో రైలు వస్తుంది, మెట్రో రైలు వస్తుంది. మేడ్చల్కి ఇవాళ ఈ ఫ్లైఓవర్ ఇస్తున్నది ఎవరు? మోడీ గారు ఇస్తున్నారు. రేపు అల్వాల్కు ఫ్లైఓవర్ ఇచ్చేది ఎవరు? ఉప్పల్ వైపు ఫ్లైఓవర్ ఎవరు ఇచ్చిండ్రు? ఎల్బీ నగర్ వైపు ఎవరు ఇచ్చిండ్రు? ఇవాళ 120 కిలోమీటర్ల రోడ్డు ఎవరు ఇచ్చిండ్రు? ఇవాళ 120 కిలోమీటర్ల స్పీడ్ రోడ్లు మోడీ గారు ఇచ్చిండ్రు. కానీ ఒక బాధ అనిపిస్తుంది, మోడీ గారు దేశంలో ఉన్న పేదలకు ఇల్లు కట్టించాలని చెప్పి కళ్ళుగన్నాడు. దేశంలో పేదవాళ్లకు 4 కోట్ల ఇల్లు కట్టిస్తే ఈ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద ఈ ముఖ్యమంత్రి నాకు మోడీ ఏంది గీడి ఏంది అన్నాడు. వాళ్ళు ఇచ్చిన 2,53,000 ఇండ్లు కూడా కట్టలే కేసీఆర్. కట్టినమని చెప్పింది 1,70,000, పంచినై 40-50 వేలు. ఆ ఇల్లు కూడా స్థానికులకు ఇవ్వలేదు, స్థానికులకు ఇవ్వలేదు. మోడీ గారు ఏమన్నా, ఒకవేళ ఇక్కడి ప్రభుత్వం పేదవాళ్లకు ఇల్లు కట్టించకపోతే నేరుగా కేంద్రమే పేదవాళ్లను సెలెక్ట్ చేసి ఇల్లు కట్టిస్తా అని చెప్పి వాగ్దానం చేసిండు నరేంద్ర మోడీ గారు. రేపు నేను వస్తే ఏం చేస్తా? ఇగో ఈ పేదవాడికి ఇల్లు కట్టిస్తా. ఇవాళ కేసీఆర్ సంబరపడ్డాడు, 100 కోట్ల ఎకరం భూమి అమ్మినాడు. కానీ నా కంపెనీలలో 10-12 వేల రూపాయలకు కష్టం చేసే పేదవాడు ఇల్లు జాగ్రత్త కొంటాడా? ఇల్లు కడతాడా? పిల్లల్ని చదివించడానికే పైసలు లేవు. ఏ పూటకు ఆ పూటనే కూలి కనుక దొరకకపోతే, ఉద్యోగం ఊడిపోతే నకనకా ఉంటుంది ఇళ్లల్లో. అలాంటి పేదల గురించి ప్రభుత్వం పట్టించుకోలే. రేపు ఖచ్చితంగా పేదవాళ్లకు ఇంటి జాగాతో సంబంధం లేకుండా డబుల్ బెడ్రూమ్లు కట్టించే జిమ్మదార్ మాకు అప్పచెప్పమని చెప్పి కోరుతున్నా. మల్కాగిరిలో ఒక IT hub రావాలన్నా, మల్కాగిరిలో ఒక ఇండస్ట్రియల్ పార్కు రావాలన్నా, మల్కాగిరిలో సిమెంట్ రోడ్లు రావాలన్నా, మల్కాగిరిలో డ్రైనేజ్ సిస్టమ్ రావాలన్నా, తాగే నీళ్ళ వ్యవస్థ రావాలన్నా, పిల్లలకి ఉద్యోగం రావాలన్నా, పిల్లలకు నౌకరు రావాలన్నా నేను దరఖాస్తు పట్టుకొని మోడీ గారి దగ్గరికి డైరెక్ట్ పోగలిగే సత్తా ఉందా లేదా మీరు చెప్పండి. మన మల్కాజిగిరికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పిండు, రాజేంద్ర జీ मैं मलकागिरी अवाम का प्रेम देखा हूं, आप जीत के आओ, जीत के आओ जरूर, जो चाहते हैं మేడ్చల్ మల్కాగిరి ప్రజా वो జరూర్ దేంగే అని చెప్పి మన మాట ఇచ్చిపోయిండు. మధ్యవర్తి అక్కర్లేదు ఈటలకు, మధ్యవర్తి అక్కర్లేదు ఈటలకు. డైరెక్ట్ గా మోడీ గారి దగ్గర పోయి ఈ మేడ్చల్ మల్కాగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత నా చేతిలో పెట్టమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా.
మోడీకి ఎందుకు ఓటేయాలనో చెప్పు సార్ అంటాడు. మోడీకి ఎందుకు ఓటేయాలనో ఊర్లల్లో, గుడిసెలల్లో, రేకుల షెడ్లల్లో ఇంతకుముందు వాళ్ళు టాయిలెట్ లేదు, చెంబు పట్టుకొని ఉదయం 3 గంటలకు బయలుపోయేటువంటి నా ఆడబిడ్డలకు 12 కోట్ల ఇండ్లల్లో టాయిలెట్ కట్టించిండు. ఆ ఇండ్లల్లో ఉన్న ఆడబిడ్డల్ని అడగండి, మోడీకి ఎందుకు ఓటు వేయను. ఇవాళ నా దేశ రక్షణలో భాగంగా నా అభినందన్ 4 గంటల్లో అల్టిమేటం ఇచ్చి అభినందన్ తీసుకొచ్చి కుటుంబానికి అప్పచెప్పిండు. మోడీకి ఎందుకు ఓటానో అభినందన్ తల్లిని అడిగితే చెప్తా అని చెప్తా ఉన్నాడు. మోడీకి ఎందుకు ఓటానో అమెరికాలో ఉన్న మన ఉద్యోగులు, మన పౌరులు చెప్తా ఉన్నారు. మోడీకి ఎందుకు ఓటానో మన ఉక్రెయిన్లో చిక్కుపడ్డ మెడికల్ స్టూడెంట్స్ని మన గాలి మోడీ గారు కోటేస్తే రేపు ఏబిసిడీల వర్గీకరణ జరుగుతుంది. మోడీ గారు కోటేస్తే బాంబుల మోతలు లేవు, తుపాకు శబ్దాలు లేవు. మోడీ గారు కోటేస్తే శాంతి సామరస్యం వెల్లివిరుస్తా అని చెప్పి మనం చేస్తూ ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మోడీ ఫిరేక్ బార్ ప్రధానమంత్రి కావాలి. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ మల్కాజిగిరిలో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీని ఢిల్లీలో నరేంద్ర మోడీని ఇవాళ మల్కాజిగిరి మేడ్చల్లో నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి.